శ్రీమాత్రే నమః. అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈ రోజున ఈ కథ వినడం వలన అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. కామ, క్రోధ, మోహ, లోభ, మద మాత్సర్యాలు ఎంతటి మనిషినైనా సరే దిగజార్చేలా చేస్తాయి. ఆ బలహీనతలకు అంతే ఉండదు. వాటికి కనుక అధికారం దక్కితే విచక్షణ కూడా ఉండదు. తమకు మరణం అనేదే ఉండకూడదని, ఎన్ని యుగాలైనా తమ కోరికలు నెరవేరుతూనే ఉండాలని ఆ యొక్క అరిషడ్వర్గాలు కోరుకుంటాయి. ఆ అరిషడ్వర్గాలకు ప్రతీకలైనటువంటి రాక్షసులు కూడా అంతే. తమకు ఎప్పటికీ కూడా చావు ఉండకూడదని, ముల్లోకాలు కూడా తమ యొక్క ఆధీనంలోనే ఉండాలని వారు కూడా కోరుకుంటారు. ఆ కోరికతో భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకొని నాకు దాని చేతిలో చావు ఉండకూడదు, దీని చేతిలో చావు ఉండకూడదు అంటూ అనేకమైనటువంటి షరతులు పెడతారు. కానీ చివరికి వారు ఏ షరతునైతే మర్చిపోతారో అదే వారి పాలిట శాపంగా మారిపోతుంది. అలా జరిగినటువంటి ఒక వృత్తాసురుని యొక్క కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. పూర్వం విశ్వరూపుడు అనేటటువంటి మహర్షి ఉండేవాడు. ఆ విశ్వరూపుడు తపోయజ్ఞాలతో నానాటికి బలపడసాగాడు. ఆయనలో రాక్షసుల యొక్క అంశ ఉండడంతో ఏనాటికైనా సరే తనను జయిస్తాడేమో అన్నటువంటి అనుమానం ఇంద్రునిలో మొదలవుతుంది. దాంతో విశ్వరూపుణ్ణి హతమార్చి పారేస్తాడు. విశ్వరూపుని యొక్క మరణ వార్త అతని తండ్రి అయినటువంటి త్వష్ట ప్రజాపతికి చేరుకుంటుంది. తన కుమారుడి మరణ వార్తతో త్వష్ట ప్రజాపతి ఎంతగానో కోపంతో రగిలిపోతాడు. అందుకు కారణమైనటువంటి ఇంద్రుడి మీద ఏ విధంగా అయినా సరే పగను తీర్చుకోవాలి అని అనుకుంటాడు. ఇంద్రుణ్ణి హతమార్చేందుకు త్వష్ట ప్రజాపతి ఒక గొప్ప హోమాన్ని చేయడం ప్రారంభిస్తాడు. ఆ అగ్నిగుండంలో నుండి వృత్తాసురుడు అనేటటువంటి రాక్షసుడు వెలువడతాడు. అసలే అమితమైనటువంటి బలవంతుడు. ఆపై ఓ చిత్రమైనటువంటి వరం కూడా వృత్తాసురునికి ఉండేది. పగలు కానీ రాత్రి కానీ, లోహంతో కానీ రాతితో కానీ చెక్కతో కానీ, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆయుధాలతో కానీ, తడి వస్తువుతో కానీ పొడి వస్తువుతో కానీ తనకసలు మరణం అనేది సంభవించకూడదు అన్నది ఆయనకు ఉన్నటువంటి వరం. కష్టసాధ్యమైనటువంటి వరాన్ని పొందినటువంటి వృత్తాసురునికి ఇక అంతే లేకుండా పోయింది. అలా ముల్లోకాల మీద దాడి చేసి ప్రజలందరినీ కూడా పీడించడం మొదలు పెడతాడు. వృత్తాసురుని జయించేటటువంటి ఉపాయం తోచక దేవతలందరూ కూడా విష్ణువు చెంతకు చేరుకుంటారు. వృత్తాసురుని సంహరించేందుకు ఒక సరికొత్తమై ఒక సరికొత్త అయినటువంటి ఆయుధం కావాలి. అది చెక్కతో ఉండకూడదు, లోహంతో ఉండకూడదు, అలాగే రాతితోనూ చేయబడి ఉండకూడదు. కాబట్టి దధీచి అనేటటువంటి ఋషి వెన్నెముకతో ఒక ఆయుధాన్ని రూపొందించుకోమంటూ విష్ణుమూర్తి వారికి తగినటువంటి సూచనలు తెలియజేస్తాడు. ఇక దేవతల కోరికను విన్నటువంటి దధీచి సంతోషంగా వారికి తన యొక్క శరీరాన్ని అర్పించాడు.
అలా ఆయన వెన్నెముకతో రూపొందించిందే వజ్రాయుధం. ఆ యొక్క వజ్రాయుధాన్ని చేపట్టి వృత్తాసురుణ్ణి వధించేందుకు తగినటువంటి సమయం కోసం ఇంద్రుడు ఎదురు చూడసాగాడు. ఒక్కసారి వృత్తాసురుడు సముద్ర తీరాన ఇంద్రునికి కంటపడతాడు. అది పగలు రాత్రి కానటువంటి సూర్యాస్తమ సమయం. తన చేతిలో వజ్రాయుధం ఉంది. దానికి సముద్రపు అలల మీద ఉన్నటువంటి నురగను తాటించాడు ఇంద్రుడు. దాంతో అది అటు తడి పొడి కానటువంటి ఆయుధంగా మారింది. ఆ యొక్క వజ్రాయుధంతో వృత్తాసురుణ్ణి వధించాడు ఇంద్రుడు. అసలు ఈ యొక్క వృత్తాసురుడి యొక్క పూర్వజన్మ ఏమిటి అనేది తెలుసుకుందాం. రాక్షసుడైనటువంటి వృత్తాసురుడికి విష్ణు భక్తి ఏ విధంగా కలిగింది అనేది అందరికీ ఉన్నటువంటి సందేహం. అందుకు అతని యొక్క పూర్వజన్మ వాసనే కారణం. కిందటి జన్మలో అతను చిత్రకేతుడు అనేటటువంటి రాజు. ఆ రాజుకు కోటి మంది భార్యలు ఉన్నా సంతానం మాత్రం లేదు. అందుకని చాలా విచారిస్తూ ఉండేటటువంటి ఆ యొక్క చిత్రకేతుడు ఒకనాడు అంగీరస మహాముని వద్దకు వెళతాడు. అప్పుడు అంగీరథుడు ఈ విధంగా అడుగుతాడు, సకల భోగాలు అనుభవిస్తున్నటువంటి నీకు ఇంతటి విచారం ఎందుకు అని అడుగుతాడు. అన్నీ తెలిసినటువంటి వారు మీరు, మీకు తెలియకుండా ఉంటుందా? అయినా నా నోటి నుండి వినాలనేటటువంటి కోరికతో మీరు అడుగుతున్నారేమో అని తన యొక్క విచారానికి కారణం ఆ మహామునికి విన్నవించుకుంటాడు. అప్పుడు ఆ ముని రాజు చేత స్వయంగా యాగం చేయించి ఆ యొక్క యాగ ప్రసాదం వలన, రాజా నీకు తప్పకుండా కొడుకు పుడతాడు, వాడి వలన నీకు అమితానందమే కాకుండా దుఃఖం కూడా కలుగుతుంది అని చెప్పి దీవించి వెళ్ళిపోతాడు. ఇక ఆ రాజు అందరిలోకి గుణవంతురాలు పెద్దది అయినటువంటి కృతద్యుతి రాణికి ఆ యొక్క యాగ ప్రసాదాన్ని ఇస్తాడు. ముని చెప్పిన విధంగా కృతద్యుతి ఆ తరువాత ఒక చక్కటి పిల్లాడిని కంటుంది. ఆ రోజు నుండి ఆ రాజు ప్రపంచమంతా కూడా ఆ రాజకుమారుడే. వాడు పెరిగి పెద్దవాడవుతూ ఉంటే ఆ దంపతుల యొక్క ఆనందానికి అవధులే ఉండేవి కావు. కొడుకు పుట్టినప్పటి నుండి కూడా ఆ రాజు కృతద్యుతి అంతఃపురంలోనే గడుపుతూ ఉండడం వలన మిగతా రాణులందరికీ కూడా అసూయ పుట్టుకొచ్చింది. కానీ చేసేదేమీ లేక వారు కూడా ఆ పిల్లవాడంటే ఎంతో ముద్దు అని అన్నట్లుగా వచ్చి నటిస్తూ ఆ పిల్లాడితో ఒంటరిగా ఉండేటటువంటి సమయం కోసం కాచుకొని చూడటం మొదలుపెట్టారు. అలా ఒకనాడు ఆ సమయం చిక్కగానే ఆ పిల్లాడి పాలల్లో విషం కలిపారు. వాడు ఆ పాలు తాగి చచ్చిపోతే కృతద్యుతితో పాటు వారు కూడా దొంగ ఏడుపులు మొదలుపెట్టారు. చిత్రకేతు దుఃఖంతో కృంగిపోయి పిచ్చివాడి వలె చనిపోయినటువంటి పిల్లాడినే తలుచుకుంటూ నిద్రాహారాలు కూడా మానివేశాడు. అప్పుడు అంగీరసుడు నారదునితో కలిసి వచ్చి, అలా చనిపోయిన వారి గురించి పరితపించటం అవివేకం, ఇలా సంసార బంధంలో మునిగి జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు, ఆ యొక్క నారాయణుణ్ణి భక్తితో తపస్సు చేసి మోక్షం సంపాదించుకో అని బోధపరుస్తారు. నారదుడు నారాయణ మంత్రం ఉపదేశిస్తాడు. వారు చెప్పిన విధంగా తపస్సు చేయగా నారాయణుడు ప్రత్యక్షమై భక్తికి మెచ్చాను అంటూ ఆత్మానుసంధానం చేసుకో, దాని వలన నీవు తప్పకుండా సిద్ధుడు అవుతావు అని దీవించి ఒక విమానాన్ని చిత్రకేతుడికిచ్చి అంతర్ధానమవుతాడు. ఇక భగవంతుడు చెప్పినట్లుగా చేసి చిత్రకేతుడు సిద్ధుడయ్యి శ్రీహరిని స్తోత్రం చేస్తూ తనకు ఎక్కడెక్కడికి మనసైతే అక్కడక్కడికి దేవుడిచ్చినటువంటి ఆ విమానంలో విహరిస్తూ చాలా కాలం సుఖంగా సంతోషంగా ఉండసాగాడు. అలా ఒకనాడు విమానంలో ఆకాశ విహారం చేస్తూ ఉండగా ఒకచోట పరమేశ్వరుని చూస్తాడు. పార్వతీదేవిని తొడపై కూర్చుండబెట్టుకుని మునులతో సభ చేస్తున్నట్లుగా ఉంటుంది చూడటానికి. ఇక పరమేశ్వరుడు అలా నలుగురిలోనూ పార్వతీదేవిని ఆ విధంగా కూర్చోబెట్టుకోవడం పార్వతికైనా కూడా సిగ్గు ఉండొద్దు, వీరికి మతిపోతే ఆ మునులైనా అక్కడి నుండి లేచి వెళ్ళిపోవద్దు అని ఆ సభలోని వారికి వినపడేలా తన యొక్క నిరసనను వ్యక్తపరిచాడు. మిగతా వారందరూ కూడా ఏమీ అనలేదు. కానీ పార్వతీదేవి మాత్రం కోపంతో ఈ యొక్క మహామునులకు తెలియనటువంటి ధర్మపన్నాలు వీడికి తెలుసా, ఏ విధంగా విర్రవీగిపోతున్నాడో చూశారా, పరమేశ్వరుడైనటువంటి శివునికి తెలియనటువంటి నీతులు వీడికి తెలిసినట్లుగా పొగరబోతుతనంతో ఏమి విర్రవీగుతున్నాడో చూశారా, ఈ యొక్క కండకావరానికి వీడు తప్పకుండా శిక్ష పొందవలసిందే, నీవు రాక్షసుడై పుట్టుకాక అని అమ్మవారు శాపాన్నిచ్చింది. తన యొక్క తప్పిదం తెలుసుకుని చిత్రకేతుడు, నా యొక్క ప్రారబ్ధమే నాకు ఈ యొక్క శాపాన్ని తెచ్చిపెట్టింది, నన్ను మన్నించు దేవి అని పార్వతీదేవిని వేడుకుంటాడు. ఆ శాప ఫలితమే చిత్రకేతుడు వృత్తాసురుడిగా పుట్టాడు. ఆ తరువాత దేవేంద్రుని చేతిలో నారాయణ శక్తి ఉన్నటువంటి వజ్రాయుధంతో మరణించి మరు జన్మలు లేకుండా విష్ణు పదాన్ని చేరుకున్నాడు. ఇది అమ్మవారి యొక్క శాప ఫలితంగా రాక్షసుడై జన్మించినటువంటి వృత్తాసుని యొక్క వృత్తాంతం. ఇప్పుడు దేవీ భాగవతంలోని చ్యవన మహర్షి గురించి తెలుసుకుందాం. చ్యవన మహర్షి తండ్రి భృగు మహర్షి. చ్యవన మహర్షి వృత్తాంతం మహాభారతం, దేవీ భాగవతం, అష్టాదశ పురాణాలలో చెప్పబడింది. చ్యవన మహర్షి సూర్యకుమారులైనటువంటి అశ్వినీ దేవతలకు యజ్ఞాలలో హవిసులు, సోమరసాన్ని ఇప్పిస్తాడు. ఇతని భార్య సుకన్య. మామగారు ఇక్ష్వాక వంశం సూర్యవంశస్థుడైనటువంటి శర్యాతి. వీరి యొక్క కుమారులు ప్రమతి, దధీచి, ఆప్రవాణుడు. శర్యాతికి ఒక కుమారుడు, కుమార్తె ఉండేవారు. కుమార్తె పేరు సుకన్య, నవయవ్వన సుందరాంగి. ఒకరోజు శర్యాతి వన విహారానికి రాజధానికి దగ్గరలో ఉన్నటువంటి మానస సరోవరం అనేటటువంటి సరస్సుకు కుటుంబ సమేతంగా చేరుకుంటాడు. ఆ సరోవరం దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశంలో అనేకమైనటువంటి వైవిధ్య పశుపక్షాదులు ఉండేవి. అక్కడే ఉండేటటువంటి అడవిలో భృగు మహర్షి కుమారుడు చ్యవన మహర్షి ప్రాణామాయంతో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. దీర్ఘ తపస్సు వలన తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆ విధంగా ఆయన మీదకు చలిచీమల పుట్ట చేరుతుంది. ఆ పుట్ట చుట్టూ చేరడం వలన చ్యవన మహర్షి ఒక మట్టి ముద్ద వలె కనిపించేవాడు.
శర్యాతి కుమార్తె సుకన్య కూడా వనవిహారం జరుపుతూ చవనుడు తపస్సు చేసుకుంటూ ఉంటున్నటువంటి పుట్ట వద్దకు వస్తుంది. చవన మహర్షి పుట్టతో కప్పబడి ఉండడం వలన శరీరం కనిపించకుండా కేవలం రెండు కళ్ళు మాత్రమే మినుగురు పురుగు వలె సుకన్యకు కనిపిస్తాయి. ఇక సుకన్య అది ఒక పురుగు వలె ఉన్నదని భావించి ఒక పుల్లను తీసుకొని ఆ పుల్ల ఆ పురుగును తీయడానికి ప్రయత్నిస్తుంది. అది గమనించినటువంటి చవన మహర్షి, నేను లోపల ఉన్నాను, తపస్సు చేసుకుంటూ ఉన్నాను, నన్ను పుల్లతో పొడవద్దు అని చెప్పి వారిస్తాడు. కానీ ఆ విషయం గ్రహించక సుకన్య పుల్లతో చవన మహర్షి యొక్క రెండు కళ్ళు పొడుస్తుంది. చవనుడి యొక్క కంటి చూపు పోతుంది. కంటి చూపు పోవడంతో చవన మహర్షి ఎంతగానో కోపించి శర్యాతి సైనికులకు అలాగే మంత్రులకు శర్యాతికి మలమూత్రాలు రాకుండా బంధించేశాడు. మలమూత్రాలు బందీ అవడంతో తాను చింతుడై ఉన్నటువంటి శర్యాతి వద్దకు సుకన్య వచ్చి తాను అడవిలో తెలియక చేసినటువంటి ఒక అకృత్యం గురించి చెబుతుంది. అప్పుడు విషయాన్ని గ్రహించినటువంటి శర్యాతి సకల పరివారంతోనూ అడవికి వెళ్ళి మహర్షిని కలిసి తను చేసినటువంటి అపచారాన్ని మన్నించమని వేడుకుంటాడు. అప్పుడు చవన మహర్షి శాంతిచిత్తుడై ఉండి తన యొక్క చూపు పోవడం వలన తనకు ఉపచారాలు చేయడానికి వీలుగా శర్యాతి కుమార్తె సుకన్యను తనకు ఇచ్చి వివాహం జరపమని కోరుకుంటాడు. అందుకు శర్యాతి సంకోచిస్తూ ఉంటే సుకన్య ముందుకు వచ్చి తన వలన అపచారం జరిగిందని, ఆ యొక్క అపచార నివృత్తి వలన చవన మహర్షికి ఉపచారాలు చేయడం ద్వారానే తీరుతుందని తండ్రితో తన యొక్క వివాహం చవన మహర్షితో జరపమని కోరుకుంటుంది. ఇక వివాహం జరిగిన తరువాత చవన మహర్షి ఆశ్రమానికి నారచీరలు కట్టుకుని చేరుకుంటుంది. పతికి సర్వ విధాల ఉపచర్యలు చేస్తూ ఎలాంటి లోటు లేకుండా చూసుకోసాగింది. కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు సుకన్య నదికి నీరు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ మార్గంలో వెళుతూ ఉన్నటువంటి అశ్విని దేవతలు సుకన్యను చూసి ఎవరీ నవయవ్వన సుందరాంగి అని అనుకుని పరిచయం అడుగగా సుకన్య చవన మహర్షి భార్యనని చెబుతుంది. అప్పుడు వారు ఆ గుడ్డి మునితో కాలం వెళ్ళబుచ్చే బదులు తమతో వచ్చి సర్వ సుఖాలు అనుభవించమని కోరతారు. దానికి సుకన్య అంగీకరించగా తన యొక్క పాతివ్రత్య ధర్మాన్ని తెలుపుతుంది. అప్పుడు అశ్విని దేవతలు ఒక పరీక్షను పెట్టదలిచి ముసలివాడు గుడ్డివాడైనటువంటి చవన మహర్షిని తాము తమ యొక్క వైద్య శక్తులతో తమ వలె నవయవ్వనుణ్ణి చేస్తామని, ఆమె తన భర్తను గుర్తించమని పలుకుతారు. ఇక ఆ విషయం చవన మహర్షికి తెలుపగా చవన మహర్షి అందుకు అంగీకరిస్తాడు. ఆ ముగ్గురు కూడా నదిలో స్నానం చేసి బయటకు వస్తారు. ఆ ముగ్గురు చూడటానికి ఒకే విధంగా నవయవ్వనంలో ఉంటారు. ఆ ముగ్గురిని చూసి మొదట తన పతి ఎవరా అని సంశయించి ఆ తరువాత సుకన్య జగన్మాతను ప్రార్థించి చవనుణ్ణి గుర్తుపడుతుంది.
అందుకు అశ్వినీ దేవతలు కూడా ఎంతో సంతోషించి తమకు సెలవు ఇవ్వమని చవన మహర్షిని కోరుకుంటారు. అప్పుడు చవన మహర్షి తనకు యవ్వనం ప్రసాదించిన కారణమున ఏదైనా కానీ వరం కోరుకోండి అని అడగగా, అప్పుడు అశ్వినీ దేవతలు తమకు యజ్ఞ యాగాదులలోనూ సోమరసం ఇంద్రుడు ప్రసాదించడం లేదని ఆ యొక్క సోమరస పానం కావాలని కోరుకుంటారు. అందుకు ఆ ఋషి వరాన్ని ప్రసాదిస్తాడు. కేవలం జగన్మాతని స్మరించినంత మాత్రానే సుకన్యకు తన యొక్క భర్త అంటే ముసలి రూపంలో ఉన్నటువంటి చవన మహర్షిని నవ యవ్వనుడైన తరువాత ముగ్గురిలోనూ ఎవరా అనేటటువంటి సంశయం తొలగించినటువంటి ఆ యొక్క జగన్మాత యొక్క కరుణ ఆమెపై ఏ విధంగా ఉందో మనం దీన్ని బట్టి తెలుసుకోవాలి. ఇప్పుడు ధ్రువసింధు మహారాజును అమ్మవారు ఏ విధంగా కరుణించిందో తెలుసుకుందాం. కోసల దేశాన్ని పాలిస్తున్నటువంటి ధ్రువసింధు మహారాజు సూర్యవంశంలో జన్మించాడు. అతను ధర్మాత్ముడు, సత్యసంధుడు, వర్ణాశ్రమ ధర్మరక్షణ తన యొక్క కర్తవ్యంగా భావించి పాలన సాగిస్తున్నటువంటి ఉత్తమ ప్రభువు. అతని రాజ్యంలో అన్ని వర్ణాల వారు తమ తమ జాతులకు విధించబడినటువంటి ధర్మాలను అనుసరిస్తూ సామరస్యంతో జీవిస్తూ ఉండేవారు. అతని రాజ్యంలో దొంగలు, ధూర్తులు, లోబులు, కృతజ్ఞులు, డంబాచార పరాయణులు ఎవరూ కూడా ఉండేవారు కాదు. అందరూ కూడా సద్గుణ సంపన్నులే. ధ్రువసింధునికి మనోరమ, లీలావతి అని ఇద్దరు భార్యలు ఉండేవారు. పట్టమహిషి అయినటువంటి మనోరమ సహధర్మచారిణి అనేటటువంటి పేరును సార్థకం చేస్తూ అన్ని విధాల భర్తకు అనుకూలవతిగా ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి ఇల్లాలు. చిన్న భార్య అయినటువంటి లీలావతి సౌందర్య గర్వంతో భర్తను ఎప్పుడూ కూడా చులకన చేసేది. రాజు మాత్రం ఇద్దరినీ కూడా ఒకే విధమైనటువంటి ప్రేమానురాగాలతో ఆదరించేవాడు. అయినా కూడా చిన్న భార్య పట్ల కొంచెం మొగ్గు చూపిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి ఆ రాణులిద్దరికీ కూడా పుత్ర సంతానం కలిగింది. రాజు తన యొక్క పుత్రులిద్దరికీ కూడా జాతకర్మ నామకరణం నిర్వహించాడు. మనోరమకు జన్మించినటువంటి పుత్రునికి సుదర్శనుడు అని, లీలావతికి పుట్టినటువంటి కుమారునికి సుందరుడు అని పేర్లు పెట్టాడు. కాలక్రమేణా రాజకుమారులిద్దరూ కూడా పెరిగి పెద్దవారయ్యారు. సుదర్శనుడు శత్రు సంహారం సాగించగలిగినటువంటి బల, శౌర్య, ధైర్య సమూపేతుడై తన యొక్క సద్గుణ సంపద చేత అందరి మనసులను చూరగొన్నాడు. అయినా కూడా ధ్రువసింధువు చిన్న భార్య పట్ల కలిగినటువంటి మమకానురాగాల పట్ల సుందరిని ఎక్కువగా మక్కువ చూపించడం ప్రారంభించాడు. ఇక సుదర్శనుడు రాజయ్యేటటువంటి శుభతరుణం కోసం ప్రజలందరూ కూడా నిరీక్షించేవారు. కొంతకాలానికి ధ్రువసింధువు వేటకు వెళ్ళి సింహాన్ని వేటాడుతూ తన యొక్క ప్రాణాలు కోల్పోయాడు. కులగురువైనటువంటి వశిష్ఠుడు సుదర్శనుని రాజుగా నిర్ణయించాడు. మంత్రులు, పురోహితులు, ప్రజలందరూ కూడా ఆనందంగా అందుకు అంగీకరించారు. ధర్మబుద్ధి గలవాడు, శాంత స్వభావుడు, పరిపాలనకు తగినటువంటి ధైర్య సాహసాలు కలవాడైనటువంటి సుదర్శనుడు రాజు కానున్నాడని ఆ దేశ ప్రజలందరూ కూడా ఎంతగానో సంతోషించారు.
అల్లుని మరణ వార్త విన్నటువంటి లీలావతి తండ్రి యుధాజిత్తు, మనోరమ తండ్రి వీరసేనుడు కోసల దేశానికి వచ్చారు. వారిద్దరూ కూడా ఎవరికి వారు తమ తమ మనవళ్లకే పట్టాభిషేకం చేయాలని వాదించుకున్నారు. ఆ వాదన కాస్త హద్దుమీరి యుద్ధానికి దారితీసింది. యుద్ధంలో యుధాజిత్తు వీరసేనుణ్ణి సంహరించాడు. లీలావతి కుమారుడైనటువంటి సుందరుడే పట్టాభిషిక్తుడయ్యాడు. తన తండ్రి మరణ వార్త తెలిసి మనోరమ వేదన చెందింది. భర్త లేనటువంటి తనకు తండ్రి అండ కూడా లేనందున రాజ్యంలో తనకు తన పుత్రునికి రక్షణ ఉండదు అని భావించింది. ఇక అంతరంగికుల యొక్క సహాయంతో అర్ధరాత్రి వేళ తన యొక్క కుమారునితో కలిసి నగరం విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వారణాసికి చేరి గంగానదిని దాటి భరద్వాజ మహర్షి ఆశ్రమాన్ని చేరుకుంది. అక్కడ ఉన్నటువంటి మహర్షులకు తన యొక్క వృత్తాంతం విన్నవించుకుంది. ఆమె కథ విన్నటువంటి మహర్షులు ఆమెకు అభయమిచ్చి ఆశ్రయమిచ్చారు. అలా కొంతకాలానికి యుధాజిత్తు, మనోరమ సుదర్శనుణ్ణి వెతుక్కుంటూ భరద్వాజ ఆశ్రమానికి వచ్చారు. మనోరమ సుదర్శనుణ్ణి తమకు అప్పగించవలసిందిగా కోరారు. అప్పగించనటువంటి పక్షంలో సైనికులను పంపి బలప్రయోగం చేసి ఆ ఆశ్రమంపై దాడి జరిపి వారిద్దరినీ కూడా తాను తన వెంట తీసుకుని పోగలనని ఆ మహర్షిని బెదిరించాడు. ఆ మాటలు విన్నటువంటి మహర్షి, ఓయి ధూర్తుడా, దుర్బుద్ధితో ఆశ్రమంలో అడుగు పెట్టినట్లయితే నువ్వు నీ సైన్యం కూడా నామరూపాలు లేకుండా నశించిపోగలరు, జాగ్రత్త అని హెచ్చరించాడు. మహర్షి యుధాజిత్తును తిరిగి పొమ్మని మందలించాడు. గత్యంతరం లేక యుధాజిత్తు వెనుతిరిగి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి ఆ సుదర్శనునకు ఆ మహర్షి ఉపనయన సంస్కారం జరిపించి గాయత్రి మంత్రంతో పాటు దేవీ బీజాక్షరాలను కూడా ఉపదేశించాడు. సుదర్శనుడు శ్రద్ధాభక్తులతో దీక్షతో దేవీ మంత్రాన్ని జపించాడు. అలా కొన్నాళ్లకు అతనికి దేవీ ప్రత్యక్షమై ధనుర్బాణాలను, కవచాన్ని ప్రసాదించింది. అలా ఉండగా యుక్త వయస్కురాలైనటువంటి కాశీ రాజకుమార్తె శశికళకు ఒకనాటి రాత్రి కలలో దేవి కనిపించి, ఓ రాజకుమారి, నీకు అన్ని విధాలా తగినటువంటి వరుడు భరద్వాజాశ్రమంలో ఉన్నాడు. అతని పేరు సుదర్శనుడు. ప్రస్తుతం రాజ్యభ్రష్టుడే అయినా త్వరలో రాజు కాగలడు. అతను నా భక్తుడు. అతన్ని నీవు పతిగా వరించు. నీకు సమస్త సంపదలు సకల శుభాలు లభిస్తాయి అని చెప్పింది. ఇక తెల్లవారిన తరువాత శశికళ తన యొక్క స్వప్న వృత్తాంతాన్ని తల్లి తండ్రికి తెలియజేసి సుదర్శనుణ్ణి భర్తగా నిర్ణయించుకున్నానని చెప్తుంది. కలలో వార్తను నమ్మలేనటువంటి కాశీరాజు రాజ్యభ్రష్టుడైనటువంటి అతనికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేయడానికి అంగీకరించలేకపోయాడు. రాజ్యభ్రష్టుణ్ణి భర్తగా వరిస్తావు అని అంటావేంటమ్మా? సర్వలక్షణ సంపన్నులైనటువంటి రాజకుమారులను అన్వేషించి నీకు స్వయంవరం ప్రకటిస్తాను. నీకు నచ్చిన వారిని పెళ్లాడి సుఖంగా ఉండు అని పరిపరి విధాలా నచ్చజెప్పాడు.
ఆ మాటలను అంగీకరించక శశికళ, తండ్రి, కలలో దేవి చెప్పినటువంటి ఆ సుదర్శనుడే నా భర్త. దేవి చెప్పిన విధంగా భరద్వాజ ఆశ్రమంలో ఆ లక్షణాలు కలిగినటువంటి సుదర్శనుడు ఉన్నాడో లేదో ముందు అసలు విచారించండి. నిజమైతే అతన్ని పిలిపించండి. అంతఃపురంలో రహస్యంగా మా వివాహం జరిపించండి. అలా కానటువంటి పక్షంలో నేను మరొకరిని వివాహం చేసుకునేటటువంటి ప్రసక్తే లేదు అని చెప్పింది. ఇక కాశీరాజు భరద్వాజ ఆశ్రమానికి గూఢాచారులను పంపించి సుదర్శనుని యొక్క సమాచారం అంతా కూడా తెలుసుకుంటాడు. దేవి కలలో కనిపించి తన కుమార్తెకు చెప్పినదంతా కూడా యథార్థమే అని గుర్తించాడు. సుదర్శనుణ్ణి స్వయంవరానికి ఆహ్వానించి సగౌరవంగా తన యొక్క నగరానికి తీసుకుని వెళ్ళాడు. సుదర్శనుడు భరద్వాజుని యొక్క ఆశీస్సులను అందుకుని తల్లితో కలిసి కాశీరాజు అంతఃపురానికి చేరుకుంటాడు. తెల్లవారితే స్వయంవరం. దేశ దేశాల రాజులందరూ కూడా ఆ రాత్రి కాశీనగరంలో విడిది చేశారు. వచ్చిన వారిలో యుధాజిత్తు కూడా ఉన్నాడు. ఆనాటి రాత్రి కాశీరాజు తన యొక్క అంతఃపురంలో తన కుమార్తె అయినటువంటి శశికళను సుదర్శనునికిచ్చి రహస్యంగా వివాహం జరిపించాడు. తెల్లవారితే ఈ వార్త రాజ్యమంతా కూడా వ్యాపించింది. తమకు స్వయంవరానికి ఆహ్వానించి శశికళకు రహస్యంగా పెళ్లి చేయడం తమకు అవమానంగా భావించి స్వయంవరానికి వచ్చినటువంటి రాజులందరూ కాశీరాజుపై యుద్ధాన్ని ప్రకటించారు. ఆ యుద్ధంలో సుదర్శనుడు కూడా మామగారికి సహాయంగా నిలబడ్డాడు. యుధాజిత్తునకు సుదర్శనుని చూడగానే ఎంతగానో కోపం పెల్లుబుకాయి. వీరావేశంతో సుదర్శనుణ్ణి చంపబోయాడు. ఇక సుదర్శనుడు ప్రశాంతమైనటువంటి చిత్తంతో దేవిని ప్రార్థించాడు. సింహవాహనరూఢైనటువంటి దుర్గాదేవి ప్రత్యక్షమై వేలాదిగా సైన్యాన్ని సృష్టించి సుదర్శనుని పైకి, అతని మామగారి పైకి వచ్చేటటువంటి శత్రువులందరినీ కూడా నాశనం చేసింది. తన అల్లుని యొక్క మంత్రానుష్ఠాన బలాన్ని గుర్తి గుర్తించినటువంటి కాశీరాజు ఎంతో సంతోషించాడు. భక్తుడైనటువంటి తన అల్లుడి వల్ల తాను కూడా దేవిని సందర్శించగలిగానని ఉప్పొంగిపోయాడు. అల్లుడిని ఆదరించి రాజలాంఛనాలతో కోసల దేశానికి తీసుకుని వెళ్లి అయోధ్యలో అతనికి యథావిధిగా పట్టాభిషేకం జరిపించాడు. సుదర్శనుడు దేవి మంత్రానుష్ఠానాన్ని మరవకుండా ఆమె యొక్క అనుగ్రహంతో ధర్మబద్ధంగా పాలిస్తూ ప్రజలందరికీ కూడా సుఖశాంతులను కలిగించాడు. తన పుత్రునికి కలిగినటువంటి వైభవాన్ని చూసి ఆ తల్లి ఎంతో సంతోషించింది. జగన్మాతకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. కాశీరాజు తన దేశంలో దుర్గా పూజలు ఆచరించి ప్రజలందరికీ కూడా భక్తిభావాన్ని ప్రబోధించాడు. వాడవాడలా దేవీ ఆలయాలను ప్రతిష్ఠించి అందరూ కూడా దేవి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యేటటువంటి అవకాశాన్ని కల్పించాడు. దేవీ మంత్రాన్ని శ్రద్ధతో జపించిన, ఆమెను భక్తితో పూజించిన, ఆమె గురించి విన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయని సుదర్శనుని కథే మనకు నిదర్శనం. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.